This is Ratna from Aadhan Talkies London నుంచి. మేము ఇప్పుడు అంతా ఫస్ట్ డే ఫస్ట్ షో కల్కికి సూపర్ ఎక్సైటెడ్. ఆడియన్స్ అయితే అసలు విపరీతంగా ఎక్సైట్మెంట్ లో ఉన్నారు అందరూ. జనరల్ గా యూకేలో మూవీస్ అంటే 5 మినిట్స్ లేట్ గా, 20 మినిట్స్ లేట్ గా వస్తారు. కానీ ఇది ఫస్ట్ టైం ఈ మూవీకి 1 అవర్ బిఫోర్ లో ఉన్నారు అందరూ. Super Excited.
Absolutely.
Prabhas కదా, ఆ కట్అవుట్ కి మరి ఆ మాత్రం ఉండాలి కదా.
జై Prabhas.
హాయ్, ఎలా అనిపించింది మూవీ? It's nice. ఎలా అనిపించింది? ఎలా అనిపించింది? No spoilers. చాలా బాగుందా? ఎలా అనిపించింది? How is the movie? Nice, very nice, thank you. మీకు ఎలా అనిపించింది? ఎలా అనిపించింది movie? How is the movie? Prabhas super కదా. ఎలా అనిపించింది మూవీ? అందరు షాక్ లో ఉన్నారు. నీకు ఎలా అనిపించింది?
ఏ మూవీ అసలు మన తెలుగు సినిమా కాదు కదా, మొత్తం ఇండియన్ మూవీస్ లోనే అసలు ఇలాంటి మూవీ ఇప్పటివరకు రాలేదు. అసలు ప్రతి సిచ్యువేషన్, ప్రతి సీన్ ఒళ్ళు గగుర్పుచ్చేలాగా ఉంది. అండ్ అసలు అన్ఎక్స్పెక్టెడ్ గెస్ట్స్, అసలు నవ్వులు, ఫైటింగ్, అయ్యో ఫైటింగ్ లో కూడా ఫుల్ నవ్వుతూనే ఉన్నాము. అసలు మామూలుగా లేదండి. జై Prabhas.
Yes, super. ఎలా అనిపించింది మీకు మూవీ? చాలా బాగుందా? అమేజింగ్ కదా? ఎస్, గుడ్ మూవీ. ఎస్, చాలా బాగుంది. జనాలందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఎలా అనిపించింది? ఆసమ్ కదా? It's కల్కి సినిమాటిక్ యూనివర్స్. ఎలా అనిపించింది మూవీ? అంతే, బ్రేక్ చేస్తారు. అంతే.
ఏ మూవీ
ఎలా అనిపించింది మూవీ?
అసలు మామూలు.
ఆసమ్ అసలు. ఎగ్జాక్ట్. ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ పండగే కదా.
ఏ కమాన్
చాలా డిఫరెంట్ గా ఉంది కదా, బియాండ్ ఎక్స్పెక్టేషన్.
యార్, కమాన్ అబ్బా, కమాన్, ప్రభాస్ ఫ్యాన్ కదా.
ఎలా అనిపించింది? Never before ever after. Exactly. మొత్తం ఇండియన్ మైథాలజీ, సైన్స్, ఫ్యూచరిస్టిక్ సినిమా మాత్రం అదిరిపోయింది. ఫుల్ కేక.
ఎలా అనిపించింది కల్కి మూవీ?
తెలుగు బాగుండింది, ఫుల్ హైప్ ఉండింది. లైక్ ఆల్ యాక్టర్స్ ఉన్నారు ఒకే దాంట్లో. It was like a Marvel universe of the Telugu industry type లో. సో హైప్ ఉంది బాగా. థియేటర్ చూస్తే it's worth watch.
Worth watching కదా.
Yeah,
yeah, Prabhas ఎలా అనిపించారు?
ప్రభాసే మూవీ మొత్తం. <laughs> ప్రభాస్ అండ్ అమితాబ్ బచ్చన్ మూవీ మొత్తం ఉన్నారు. సో హైప్ ఎక్కించారు బాగా, బాగుండింది చాలా. చెప్పు.
ఆమె చెప్పింది మేము లైక్ రియలీ
<laughs> మీరు ఆమె పైన ఇట్లా చేసి మామ అనండి, చెప్పిందంతా మీకు వచ్చేస్తుంది.
చెప్పు చెప్పు. లేదు, నిజంగానే చాలా బాగుంది. లైక్ it's really new అనమాట. మన జనరల్గా ఎట్లుంటుందో అట్లా కాకుండా చాలా కొత్తగా ఉందన్నమాట. లైక్ క్యామియోస్ కానీ మధ్యలో even like Nag Ashwin like really pulled off, చాలా బాగా తీశారు డైరెక్షన్ అంతా.
ఎలా అనిపించింది మీకు మూవీ ఇవాళ?
మూవీ అయితే అద్భుతం. ముఖ్యంగా కథనం, స్క్రీన్ ప్లే చాలా అద్భుతంగా తీశారు. ద్వాపర యుగం నుంచి కలియుగం, ఇప్పుడు కరెంట్ కాలం కాకుండా, కరెంట్ టైమే కాకుండా 800 ఇయర్స్ తర్వాత టైం మొత్తం అంతటినీ కనెక్ట్ చేసుకుంటూ స్క్రీన్ ప్లేలో ఎక్కడ బోర్ కొట్టకుండా స్క్రీన్ అంటే frame to frame movement awesome. And he balance everything, ఎందుకంటే కామెడీ కానీ అండ్ యాక్షన్ కానీ సైంటిఫిక్ కానీ అండ్ మైథలాజికల్ సెన్స్ కానీ అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఎక్సలెంట్గా రాసిన screen play awesome, must watch movie.
Exactly, must watch. Thank you so much. ఎలా అనిపించింది మూవీ?
కర్ణ అనే ఎలివేషన్ మాత్రం next level, out of the box అనమాట. కొట్టేశారు మమ్మీ,
Super.
Thank you.
కొట్టేశారు మమ్మీ.
Thank you. This Ratna from Aadhan Talkies, London. So ఇవాళ కల్కి first day first show 26th June మేము ఈవినింగ్ కల్కి మూవీ చూసాము. లండన్లో అయితే అదిరిపోయింది. జనాలు ఎంత ఎంజాయ్ చేశారు అంటే this movie has no comparison with any movie. అదిరిపోయింది అనమాట. ఇండియన్ మైథాలజీని మరియు సైన్స్ని, ఫ్యూచర్ని మొత్తం అన్నిటినీ మిక్స్ చేసి తీసుకొచ్చిన అమేజింగ్ బాంబ్ అని చెప్పొచ్చు మనము మన ఇండియన్ సినిమాకి. ఒక్కొక్కళ్ళు క్యారెక్టర్స్, అందులో మధ్యలో ఉండే సర్ప్రైజెస్, ఇంకా ఇట్లా యాక్షన్ మూవీ అనిపించినా కూడా మధ్యలో కామెడీ మిక్స్ చేసి అదిరిపోయేలా తీసుకొచ్చారు movie. Must watch in theatre. Please subscribe to our channel Aadhan Telugu. This is your anchor Ratna from London. See you in the next video. Bye bye.